ఒకవేళ KCR బయటకు వచ్చిన తర్వాత ఎలా ఉండబోతుంది?
ఈరోజు ప్రజలందరూ కూడా ఈ పదిహేను నెలల పాలనలో ఆగమగమవుతా ఉంటే ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేస్తున్న పార్టీ పెట్టి ఇరవై ఐదు వసంతాలు పూర్తి చేసుకున్న శుభ సందర్భంలో మరి వరంగల్ కరీంనగర్ బార్డర్లో ఈ సభను ఏర్పాటు చేయడం KCR గారికి thanks చెప్పాలి. ఎందుకంటే ముఖ్యంగా ఓరుగల్ పోరాటాల గడ్డ, ఓరుగల్ జిల్లా అంటే పోరాటాల గడ్డ. ఇక్కడ ప్రజలందరూ కూడా చాలా యాక్టివ్గా ఉండేటోళ్ళు, ప్రతి విషయాన్ని కూడా మనం చేసుకునేటోళ్ళు. కాబట్టి KCR గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ ప్రాంతంలో ఈ సభను ఏర్పాటు చేయడం. ఇక పది లక్షల మంది అంటారా, ఈ రోజు గతంలో మీటింగ్లు పెడితేనే తరలించేవారు జనాన్ని, ఇప్పుడు ప్రజలే స్వచ్ఛందంగా వచ్చేటట్టున్నారు. మేము అనుకుంటున్నాం పది పది లక్షలని, కానీ దాటే ప్రమాదం ఉన్నది, దాటుతుంది. ఎందుకంటే ఇవాళ కోపం అనేది జనాలలో ఒక రకంగా లేదు, మామూలుగా లేదు కోపం అనేది. ఎందుకంటే ప్రజలు విసిగి వేజారిపోయి పదిహేను నెలల కాలంలో. గతంలో KCR గారు పది సంవత్సరాల తర్వాత కొంత యాంటీ వచ్చింది కావచ్చు, కానీ ఈ రోజు ఆ యాంటీ కూడా ఎందుకు వచ్చిందంటే లేనిపోని కళ్ళబొల్లి మాటలు చెప్పి, అరచేతిలో స్వర్గం చూపెట్టి, పగలే సుక్కలు చూపెట్టి మేము ఇన్ని చేస్తాం అన్ని చేస్తాం అని అన్నారు. అధికారం రాగానే మా దగ్గర డబ్బులు లేవు, దోసుకుపోయింది మొత్తం దోసుకు తిన్నాడని అంటారు. మరి అది తెలియక కూడా అధికారంలో ఉన్నోడు కంపల్సరీ కూడా రాబడిని పెంచుకోవాలి, అదేవిధంగా ప్రజలకు సేవ చేయాలి. అది చేసుకోకుండా ఎట్లా చేసుకోవాలో తెలుసుకోకుండా ఈరోజు KCR గారి మీద మాటలు మాట్లాడితే ఎట్లా? ఇవాళ రైతులు ఇక్కడ చూడండి, ఇక్కడ పద్నాలుగు వందల ఎకరాలు ఇక్కడ టోటల్గా ఈ సభాస్థలి మొత్తం, ఇక్కడ దాదాపు నూట ఎనభై ఎకరాలలో సభాస్థలి ఉండబోతోంది, మిగతా మొత్తం పార్కింగ్ కొరకు. రైతులు స్వచ్ఛందంగా ముందుకొచ్చి మేము ఇస్తాం మా KCR సార్ సభ కొరకు అని చెప్పి బొడితల సతీష్ కుమార్ గారు మాజీ శాసనసభ్యులు ఇక్కడ, వారి నాయకత్వంలో రైతులందరూ కూడా ముందుకొచ్చి ఇవాళ భూములు ఇస్తే ఇవాళ Congress పార్టీ కపట ప్రేమ నటిస్తూ ఉన్నది, కపట నాటకాలు చేస్తూ ఉన్నది. సోషల్ మీడియా ఏం చేస్తూ ఉన్నది, కబ్జా చేసిలట, ల్యాండ్స్ మొత్తం కబ్జా చేసి చేస్తున్నారట. ఇవాళ నేను అడుగుతున్నా, ఎస్యూ భూములప్పుడు ఎక్కడ వేలు మీరు అందరు మాట్లాడేటోళ్ళు, లగచర్ల ఘటనలు ఎక్కడ వేలు, అవి లాక్కున్నప్పుడు ఎటు పోయింది, ఆ తెలివి ఎక్కడ పోయింది? మీ అధిక మీరు అధికారం నుండి చేస్తేనేమో సంసారం, మేము చేస్తేనేమో వ్యభిచారమా? మేము చేస్తే వ్యభిచారమా? ఇవాళ రైతులే ముందుకొచ్చి మా సారు, మా KCR మాకు రైతులను గుర్తించి రైతుల మేలు కొరకు పనిచేసిన ఈ నాయకత్వం, ఈ నాయకుడు మా భూమి నుండే ఈ రాష్ట్ర ప్రభుత్వానికి గద్దెదించాలని చెప్పి రైతుల ముందుకొచ్చి సంతకాలు చేసి వాళ్ళు అందరూ. ఎవరికి కబ్జా చేయలే. ఇక్కడ ఒక డాక్యుమెంట్ అయితే ఎంఓయూ అయితే ఎంఓయూ మీద ఫస్ట్ ఖాదర్ అని ఇక్కడ ఒక మైనార్టీ నాయకుడు, ఆయన భూమి ఉన్నది ఇక్కడ, ఆయన సంతకం పెట్టిండు. ఆ తర్వాత మిగతా రైతులందరూ కూడా ముందుకొచ్చి సంతకాలు పెట్టిండు. అంటే వాళ్ళకి ఏంది అంటే రైతు బీమా, రైతు భరోసా లాంటి పథకాలు ఇచ్చి KCR గారు వారి అభ్యున్నతికి పనిచేసిన తీరును ఇవాళ వాళ్ళు మననం చేసుకుంటా ఉన్నారు. అయ్యో కేసీఆర్ను అనవసరంగా వదులుకున్నామే, ఇవాళ KCR లేకపోతే లోటు కనిపిస్తా ఉన్నది వాళ్ళకి. వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు, ఇవాళ కంపల్సరీ కూడా మళ్ళీ KCR నాయకత్వాన్ని కోరుకుంటూ ఇస్తే ఇవాళ వాళ్ళకి ఏం తెలియకుండా అంటే మేమంటే భయపెట్టామని ఏదో అని మాట్లాడుతూ ఉన్నారు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఒక్క రైతునన్నా మీరు నిరూపించండి.
కానీ బీఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ భ్రమలో ఉన్నారు, ప్రజలు ఎవరు తరలి భారీగా రారు అన్నట్టు కూడా Congress పార్టీ వాళ్ళు కూడా ఒక ఆరోపణ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ టైం ఎలక్షన్ టైంలో నూట పంతొమ్మిది స్థానాలు ఉన్నదానికి తొంభై తొమ్మిదికి పరిమితం చేసిళ్ళు. నెక్స్ట్ టైం మళ్ళీ ఎంపీ ఎలక్షన్ వచ్చేసరికి జీరోకి పరిమితం చేసిళ్ళు. ఎట్లా నమ్ముతున్నారు, ఎట్లా నమ్మబోతున్నారు? పది లక్షల మంది సభ పది జనాలు తరలి వచ్చి సభ సక్సెస్ చేస్తున్నారు, ఎట్లా నమ్ముతున్నారు?
రెండు వేల ఇరవై మూడు ఎన్నికలేమో ఒక భ్రమ, భ్రమను సృష్టించి ప్రజలను తప్పుదోవ పట్టించి ఓటు తీసుకున్నారు. ఇక ఆ తర్వాత జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో బీజేపీ Congress ఒకటై బీఆర్ఎస్ పార్టీని ఓడించింది. ప్రజలు ఓడించలేదు. వీళ్ళందరూ కూడా ఇద్దరు కూడా ఒకటై, Congress బీజేపీ ఒకటై. వీళ్ళు ఏంది అంటే మీరు ఎనిమిది మేము ఎనిమిది పంచుకుందాం, దొంగలం దొంగలం ఊళ్ళు పంచుకుందాం అన్నట్టు వాళ్ళు చేసిళ్ళు. కానీ ప్రజలు ప్రజలు ఈరోజు అర్థం చేసుకుంటారు కదా, ఇంత అనతి కాలంలో ఇంత వ్యతిరేకత ప్రజల నుండి వస్తా ఉంటే ఇంకా ఇంకా భ్రమల్లో ఉంటే ఎట్లా Revanthreddy కానీ వారి టీం కానీ ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతారు. సభ సక్సెస్ కాదు, సభకు రాదు జనం, సభకు వస్తారా చూడండి, మీ లాగులు తెరవాలి బిడ్డలారా, మీ లాగులు తెరవాలి. సభ చూసిన తర్వాత ఈ సభ తర్వాత రాష్ట్ర రాజకీయాల్లో పెను మార్పు జరగబోతా ఉన్నది. ఇవాళ Congress పార్టీలో గెలిచిన, Congress పార్టీలో మా పార్టీ నుండి గెలిచిపోయిన వాళ్ళు కాదు, Congress పార్టీలో గెలిచిన వాళ్ళు కూడా ఇవాళ ఈ సభను చూసిన తర్వాత వాళ్ళు వారి వారి వైఖరిని మార్చుకొని ఇవా భవిష్యత్తు ఏ పార్టీది, భవిష్యత్తులో ఏ నాయకత్వం ఉంటే మనకు నాయకత్వ లక్షణాలు ఉంటాయి, ఎవరితో ఉండాలి అనేది తెలుసుకోబోతా ఉన్నారు. అందుకే భయపడి ఈరోజు ఏదో బోకర్ మాటలు మాట్లాడుతూ ఉన్నారు, అట్లా ఇట్లా అని. అట్లా ఏం లేదు.
అంటే ఈ సభ తర్వాత మళ్ళీ రాబోయే రోజులలో కేసీఆర్ గారు మళ్ళీ ప్రజల్లో ఉండబోతున్నాడా, లేదంటే మళ్ళీ ఫా కంప్లీట్గా ఫామ్ హౌస్కే పరిమితం కాబోతున్నాడా అంటే ఏం చెప్తారు?
కేసీఆర్ గారు ఫామ్ హౌస్లో కూర్చుంటారా ఇంకెక్కడ కూర్చుంటారా అనేది అది మ్యాటరే కాదు. ఎక్కడుంటే నాయకుడు అనేటోడు ప్రజల సమస్యలను గుర్తించి ప్రజల సమస్య పరిష్కారం పనిచేసిన నాయకుడు కావాలి. వాళ్ళు కేసీఆర్ గారు ఫామ్ హౌస్లు ఉంటారు, ఫామ్ హౌస్లు ఫామ్ హౌస్లు ఉంటే కూర్చుంటాడా? ఫామ్ హౌస్లో ఏం చేస్తాడో ప్రకాష్ గారు తన ఇంటర్వ్యూలో విపరీతంగా విపరీ మంచిగా విష విశ్లేషించిండు. కేసీఆర్ గారు ఎల్లప్పుడూ కూడా ఆయన నిద్రపోయినప్పుడేమో కానీ మిగతా సమయాలలో ప్రజా సంక్షేమం కొరకు ప్రజల కొరకు ఆలోచించిన నాయకుడు కాబట్టి ఇన్ని పథకాలను అమలు చేసి చూపెట్టిండు. ఇవాళ ఆరు గ్యారెంటీలు అని చెప్పి ఒక్క పథకం అమలు చేయకుండా ఇవాళ నువ్వు పని చేస్తున్నావు కదా, మాటి మాటికి అంటున్నావు, పద్దెనిమిది గంటలు పనిచేస్తున్నా ఆరు గంటలు నిద్రపోతున్నా అని Revanthreddy గారు అంటా ఉన్నారు. మరి ఏం బాగు చేస్తున్నావా? మరి ఫామ్ హౌస్లో పని ఆయన చేసిండు కదా, ఫామ్ హౌస్లో పని అంటాడు, ఫామ్ హౌస్లో అంటా అన్నారు కదా, ఫామ్ హౌస్లో పని ఆయన చేసిండు కదా, మరి మీరేం చేస్తారు ఇంతగానో పని చేసి? ఏది లేదు కదా, ఒక రూపాయి ఆమదాని లేదా, ఒక పథకం లేదా, ఒక పథకం చేసింది కాదే. మేము సన్న బియ్యం ఇచ్చినాం ఇలా రైతులకు బ్రహ్మాండంగా రేషన్ కార్డు హోల్డర్స్కి మేము సన్న బియ్యం ఇచ్చినాం అంటారు. అరే చెప్పిన గ్యారంటీ పూర్తి చేసి సన్న బియ్యం ఇచ్చుకొని జబ్బలు సరువు, అది అస్సలు గ్యారంటీ ఇవ్వకుండా, ఇవాళ మహిళలకి ఇవ్వాల్సిన ఇరవై ఐదు వందలు ఇవ్వకుండా, ఇవాళ షాదీ ముబారక్ కాడ తులం బంగారం ఇవ్వకుండా, కళ్యాణ లక్ష్మి కాడ తులం బంగారం ఇవ్వకుండా ఎన్ని హామీలు చెప్పినాను. అవ్వయ్యలకు తాతలకు అందరు కూడా ఒక పెన్షన్ ఉంటే ఇంట్లో రెండు పెన్షన్లు ఇస్తా అని చెప్పిన మాటలు ఎక్కడికి పోయినాయి? అవి ఇవ్వకుండా నాలుగు వేలు పెన్షన్ పెంచకుండా ఇవాళ మాట్లాడితే ఏం లాభం? ఇవాళ సన్న బియ్యం ఇచ్చిన సన్న బియ్యం ఇచ్చిన సన్న సన్న బియ్యం నీ పథకమేనా అది? నువ్వే చేస్తున్నావు. కేంద్రమేమో మాదంటాంది, మీరేమో మాదంటాళ్ళు. ఏదో తెలుసుకోరు ఫస్ట్ ఎవరిదో ఈ పథకం తెలుసుకొని మాట్లాడింది. కేసీఆర్ గారు ఎక్కడున్నా కూడా ప్రజా సంక్షేమం కోరుకునే నాయకుడే. కేసీఆర్ గారు హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ సభ తర్వాత జన ప్రజలలో ఉంటాడు తప్పకుండా కూడా. ఈ సభ అయినాక వీళ్ళు ఉంటారు ఆ ప్రజలలో, ప్రజలు వీళ్ళని ఊర్లలో ఉండనిస్తారు, వీళ్ళను లోకల్గా తిరగనిస్తారు, వీళ్ళను లోకల్గా తిరగనియరు నాకు తెలిసి. ఈ
సభకు సంబంధించిన విషయంలో భూములు మొత్తం రైతులను బెదిరించి సభ జరుపుతూ జరుపుతున్నారు జరపబోతున్నారు అన్నట్టుగా ఒక ప్రచారం చేస్తూ ఉన్నారు కదా.
సోషల్ మీడియా చేస్తూ ఉన్నది, సభ కోసం రైతుల భూములు ధ్వంసం చేస్తున్న బీఆర్ఎస్ పార్టీ అంటా ఉన్నది. ఏ రైతన్న కంప్లైంట్ చేసిండా? ఏ రైతన్న బయటకు వచ్చి మాట్లాడిండా? ఇవాళ అధికారంలో మేమున్నామా, వాళ్ళు ఉన్నారా? మేము అధికారం నుండి మేము బెదిరిస్తున్నామా? కాదు కదా. మీరు అధికారం నుండి లగచర్ల భూముల గురించి విషయంలో బెదిరించిళ్ళు, రైతులకు బేడీలేసిళ్ళు, మహిళలు అని చూడకుండా ప్రెగ్నెన్సీ మహిళలను కూడా హింసించిళ్ళు. అర్ధరాత్రి ఇండ్లలో సొరబడ్డారు పోలీసు వాళ్ళు. ఇవన్నీ చేసిన మీకు మాత్రం ఇవాళ నీతులు కనిపిస్తున్నాయా? ఎస్సీ భూములను ఎస్సీ భూములు ఎస్సీ భూములను సుప్రీంకోర్టు చెప్పేదాకా కూడా మీకు అర్థం కాకపోయా. ఎస్సీ భూములలో వాళ్ళ ఐఏఎస్ అధికారే ఇవాళ ట్విట్టర్ ద్వారా ప్రశ్నిస్తూ ఉంటే మాట్లాడే పరిస్థితి లేదు, జవాబు చెప్పే జవాబుదానం లేదు, జవాబుదారీతనం లేదా. ఇవాళ ఎట్లానండి ఇట్లా మాట్లాడితే? ఇవాళ శ్రీధర్ బాబు గారు అంటారు లీగల్గా చర్యలు తీసుకుంటాం. ఐఏఎస్ అధికారి మీద లీగల్ చర్యలు తీసుకుంటే ఊకుంటుందా? ఆమె లీగల్గానే మాట్లాడుతుంది కదా, మాట్లాడే మాటలు ప్రతి మాట. ఇవాళ మీరు చేస్తా ఉన్నది ఏంది అంటే దొంగే అంటే చంపినోడే పోయి సంతాపసభ చేసినట్టు వీళ్ళ వ్యవహారశైలి. చంపినోడే పోయి సంతాపసభ చేస్తారు కదా, అట్లున్నది వ్యవహారశైలి ప్రభుత్వాన్ని.
కానీ ఇక్కడ ఒక చిన్న ఆరోపణ చేస్తూ ఉన్నారు Congress వాళ్ళు. కేటీఆర్ ఒక వర్గం అంటున్నారు, హరీష్ రావు ఒక వర్గం అంటున్నారు, కవిత కూడా ఒక వర్గం అంటున్నారు. ఎలా చూడబోతున్నారు అంటే ఒక వర్గం వర్గం అంటే మూడు వర్గాలు ఏర్పడిన తర్వాత బీఆర్ఎస్ పార్టీ లాస్ట్లో ఫామ్ అవుతా ఉంటుందంటే ఏమని చెప్తారు?
బీఆర్ఎస్ పార్టీ మా కన్నతల్లి అయితే మా తండ్రి ఇలాంటి వాడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారి వర్గమే తప్ప ఈ పార్టీలో కేటీఆర్ వర్గం, హరీషన్న వర్గం, కవితక్క వర్గం అంటూ ఏమి లేదు. ఓన్లీ వర్గం అంటే ఉంటూ కేసీఆర్ గారి వర్గం ఉంది ఈ పార్టీలో. కావాల్సుకొని ఇవంతా బదనాం చేయడానికి వాళ్ళ బీఆర్ఎస్ పార్టీని చూస్తే ప్రతిపక్షాలు దడేళ్ళని ఉచ్చబోసుకుంటున్నాయి కాబట్టి ఈరోజు మమ్మల్ని వేరు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అలాంటిది ఏం లేదు టీఆర్ఎస్ పార్టీలో. బీఆర్ఎస్ పార్టీలో ఒకటే వర్గం, అది కేసీఆర్ వర్గం.